జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 16వ అధ్యాయము. విభీషణుడు చెప్పిన హితకరమైన మాటలు రావణునికి రుచించలేదు. పైగా కోపం కూడా వచ్చింది. విభీషణ, నీవు నాకు బంధువు కాదు, మిత్రుడు అంతకన్నా కావు. నీవు నాకు శత్రువు. బద్ధశత్రువునైనా ఇంట్లో పెట్టుకోవచ్చును, కానీ బంధువు మిత్రుడు అని చెప్పుకుంటూ నా నాశనం కోరేవాడిని ఇంట్లో ఉంచుకొనకూడదు. నీవు నాకు జ్ఞాతివి. జ్ఞాతులు ఎప్పుడూ సాటి జ్ఞాతుల మేలు కోరరు. అది లోకధర్మము. అదీ కాకుండా తనకన్నా ఉన్నతుడు ఐశ్వర్యవంతుడు అయిన జ్ఞాతిని చూస్తే ఇతర జ్ఞాతులకు అసూయ, ద్వేషము, పగ. అలాగే నువ్వు కూడా నా ఉన్నతిని నా సుఖమును చూసి ఓర్వలేకున్నావు. పైగా నాకు ఆపద వచ్చినప్పుడు సానుభూతి చూపకపోగా ఆపదల్లో ఉన్న నన్ను చూసి సంతోషిస్తున్నావు. ఎవరికైనా గాని అగ్ని వలన, అస్త్రశస్త్రముల వలన, పాశముల వలన కలుగు భయం కంటే క్రూరులైన జ్ఞాతుల వలన కలిగే ఆపదలు భయాలు ఎక్కువ. కాబట్టి అన్ని భయముల కన్నా జ్ఞాతుల వలన భయం గొప్పది. ఆవులలో సంపద ఉంటుంది, స్త్రీలలో చంచలత్వపు స్వభావం ఉంటుంది, బ్రాహ్మణులలో తపస్సు ఉంటుంది. కానీ జ్ఞాతులలో సాటి జ్ఞాతుల ఎడల శత్రుత్వం ఉంటుంది. నీవు నాకు జ్ఞాతివి. నా గౌరవమును, పేరు ప్రతిష్టలను, నాకు ఉన్న ఐశ్వర్యమును, నా శత్రువులలో నన్ను గురించి ఉన్న భయమును చూసి నీవు ఓర్వలేకున్నావు. నీవు చెడ్డవాడివి. నీతో నాకు స్నేహం తగదు. చెడ్డవారితో స్నేహము అవశ్యము విడువదగినది. ఓ విభీషణ, నీవు నా శత్రువును పొగుడుతూ ఎప్పుడెప్పుడు నా శత్రువుల వద్దకు పోవలెనా అని ఎదురుచూస్తున్నావు. కాబట్టి నీతో బంధుత్వము స్నేహము ఎలాంటి ఫలితాన్ని ఇవ్వకపోగా నాకు చేటు తెస్తుంది. ఎంత చెడ్డా నువ్వు నా సోదరుడువు, బంధువు. అందుకని నీవు ఎన్ని మాటలు మాట్లాడినా క్షమించాను. అదే ఇంకొకరైతే ఈ పాటికి వాడి ప్రాణములు అనంతవాయువుల్లో కలిసిపోయి ఉండేవి. నీవు రాక్షస కులంలో చెడబుట్టావు అని అత్యంత పరుషమైన మాటలతో విభీషణుని దూషించాడు రావణుడు. రావణుని నోటి నుండి అటువంటి మాటలు విన్న విభీషణుడు ఇంకక్కడ ఒక్క క్షణం కూడా నిలవలేకపోయాడు. వెంటనే తన గదాయుధమును తీసుకుని ఆకాశంలోకి ఎగిరాడు. విభీషణునితో పాటు అతని మిత్రులు నలుగురు ఆకాశంలోకి ఎగిరారు. ఆకాశంలో నిలిచి విభీషణుడు రావణునితో ఇలా అన్నాడు. ఓ రాక్షసరాజా, నీవు నాకు సోదరుడు, నాకన్నా పెద్దవాడవు. నీవు ఎన్ని అన్నా తప్పులేదు. నీవు నాకు తండ్రి స్థానంలో ఉన్నావు. నీ మీద నాకు అపారమైన గౌరవము, భక్తి ఉన్నాయి. ఎందుకంటే తండ్రి, అన్న అధర్మపరులైన వారు గౌరవనీయులు. కానీ నువ్వు నేను చెప్పిన హితములు పట్టించుకోకపోగా నన్ను అత్యంత పరుషమైన పదజాలంతో దూషించావు. వాటిని నేను సహించలేను, నీ వద్ద ఉండలేను.
ఓ రావణ, ప్రస్తుతము నీ మనసు నీ ఆధీనంలో లేదు. కామంతో నిండిపోయింది, కాలానికి లొంగిపోయింది. కాబట్టి నేను చెప్పిన మంచి మాటలు నీ చెవికి ఎక్కలేదు. ఓ రాజా, నిన్ను పొగిడేవారు, నీకు ఇష్టమైన మాటలు మాట్లాడేవారు, నీ ప్రాపకం కోసం పాకులాడేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ నీకు ఇష్టం లేకపోయినా, నీ మనసుకు కష్టమైనా నీకు మంచి మాటలు చెప్పేవాళ్లు దొరకడం కష్టం. ఒకవేళ దొరికినా వాళ్ళ మాటలు నీవు వినవు. సర్వనాశనముకు మూలమైన దారిలో నీవు నడుస్తున్నావు. అది చూసి నేను ఊరుకోలేకపోతున్నాను. ఓ రావణ, నిన్ను రాముడు తన బాణములతో చంపుతూ ఉంటే నేను చూడలేను. ఎంత శూరుడైనా, పరాక్రమవంతుడైనా, అజేయుడైనా కాలానుగుణంగా నశించక తప్పదు. నీకు ఆ గతి పట్టకూడదని, నీకు అకాల మరణం రాకూడదని నా సంకల్పము. అందుకే ఇన్ని మాటలు చెప్పాను. కానీ నా మాటలు నీకు నచ్చవని నాకు తెలుసు. నా మాటలతో నీ మనస్సుకు కష్టం కలిగించి ఉంటే నన్ను క్షమించు. నిన్ను నీవు రక్షించుకో. ఈ లంకను, లంకలో ఉన్న రాక్షసులను రక్షించు. నేను వెళ్ళిపోతున్నాను. నీకు శుభం కలుగుగాక అని పలికి విభీషణుడు ఆకాశ మార్గాన తన అనుచరులతో వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 16వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.